అస్మద్గురుభ్యో నమః. మనము పుట్టినప్పుడు మన తల్లిదండ్రులు మనల్ని ఈ లోకానికి పరిచయం చేసి ఒక పేరు పెట్టి మనల్ని పెంచి పెద్ద చేసి మన యొక్క పురోభివృద్ధికి ఎంతో ఆనందపడతారు కదా చూసి. అలాగే మనము కూడా మన గురించి మనము మన తల్లిదండ్రులు మనకు పరిచయం చేసినప్పుడు మనము కూడా మనము నివసిస్తున్న ప్రదేశము, ప్రాంతము, మన యొక్క ఎక్కడ నివసిస్తున్నాము, ఆ ప్రదేశం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, మనం ఎక్కడ ఉన్నాము అనే విషయాల గురించి కూడా మనము అవగాహన కలిగి ఉండడము ఎంతైనా మంచిది కదా. అందులో భాగంగానే మనము ప్రస్తుతము అనంత విశ్వము అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ అనంత విశ్వము ఎప్పుడు ఎట్లు సృష్టి అయినదో, దీని ఆరంభం ఏదో ఇంతవరకు తెలియదు. కానీ కోట్ల కొలది హెక్టార్ల వైశాల్యము, కోట్ల కొలది గోళములు పరస్పరము లక్షల కొలది కిలోమీటర్ల దూరంలో ఒకదానికొకటి ఆకర్షించుకొనుటూ ఆకాశములో ఆధారము లేకుండా వ్రేలాడుచున్నవని వాని కూటమే ఈ అనంత విశ్వమనియు సర్వసామాన్యముగా ఊహించుచున్నాం. అనంత విశ్వంలో కోట్ల కొలది నక్షత్రాలు ఉన్నవి. నక్షత్రమనగా ప్రకాశవంతమైన వాయు పదార్థంతో నిండిన గోళం కదా. నక్షత్రములు తమ యందలి వాయువుల కలయికచే అధికమైన వేడి కలిగి గొప్ప ప్రకాశవంతములై కోట్ల కొలది మైళ్ళ విస్తీర్ణము కలిగి ఉన్నవి. ఈ నక్షత్రములన్నీ ఒక మండలముగా చదునైన రూపములో తమ ఎందలి కాంతి కిరణములచే ప్రకాశవంతమైన నక్షత్ర మండలములుగా మనకు కనబడుచున్నవి. ఈ నక్షత్ర వీధినే మనము పాలవెల్లి అని పిలుచుచున్నాము. ఈ నక్షత్ర మండలములో రమారమి 300 కోట్ల నక్షత్రములు ఉన్నవి. గిట్టి ప్రకాశవంతమైన నక్షత్రములలో సూర్యగోళము ఒకటి. మిగతా నక్షత్ర గోళములు సూర్యగోళము కంటే చాలా దూరముగా ఉండుటచే అవి సూర్యగోళము కన్నా చాలా చిన్నవిగా వెలుతురు చుక్కల వలె కనబడుచున్నవి. సూర్యగోళమునందు స్వయం ప్రకాశములైన కోట్ల కొలది వాయు పదార్థాలు ఉన్నాయి. సూర్యమండలము భూగోళమునకు దగ్గర ఉన్న నక్షత్రం. సూర్యమండలము భూమికి వెలుతురును వేడిని ఇచ్చుచున్నది. సూర్యగోళం యొక్క వ్యాసము 13,19,980 కిలోమీటర్లు. ఈ గోళం యొక్క పైభాగము 5500 సెంటీగ్రేడ్ నుండి 6000 సెంటీగ్రేడ్ డిగ్రీల వరకు, లోపల భాగము 1,40,00,000 సెంటీగ్రేడు డిగ్రీల ఉష్ణము కలిగి ఉండును. సూర్యగోళము తన చుట్టూ తాను 25 దినములకు 9 గంటలలో ప్రదక్షిణం చేసుకొనుచున్నది. సూర్యగోళము భూమి కన్నా పరిమాణమున 13,33,000 రెట్లు పెద్దది. ఈ గోళము భూమి నుండి 14,95,97,900 కిలోమీటర్ల దూరమున ఉన్నది. ఈ సూర్యమండలం చుట్టూను కొన్ని గొప్ప ఘన పదార్థాలు తిరుగుచున్నవి. ఇవి సూర్యుని చుట్టూను తిరుగుచుండుటచే వీటిని గ్రహములు అనుచున్నారు. అట్టి గ్రహములలో భూమి కూడా ఒకటి. భూమి కాక చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతువు అను గ్రహములు సూర్యుని చుట్టూ తిరుగుచూ ఉన్నాయి. ఈ గ్రహముల చుట్టూను మరికొన్ని చిన్న గ్రహములు తిరుగుచున్నవి. వీటిని మనము ఉపగ్రహములు అంటాం. శని గ్రహము చుట్టూ 9 ఉపగ్రహములు తిరుగుచుండును. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుచుండుటచే చంద్రగ్రహమును కూడా భూమికి ఉపగ్రహము అనుచున్నారు. రాహువు, కేతువు అను గ్రహములను ఛాయాగ్రహములు అంటే నీడలు అని జ్యోతిష్ శాస్త్రజ్ఞులు నిశ్చయించినారు. ఇక చంద్రగ్రహము భూమి చుట్టూను ప్రదక్షిణము చేయుచు సూర్యగోళమునకు భూమికిని మధ్య వచ్చుటచే అది సూర్యుని వెలుతురును కొద్ది భాగము కానీ లేక మొత్తముగా కానీ మనకు కొంతకాలము కనపడకుండా ఉన్నట్లు చేస్తుంది. ఆ సమయమున మనము సూర్యగ్రహణము, రాహువు సూర్యుని మృంగుచున్నట్లు మన పురాణాలలో చెప్పబడినది అని పిలుచుచున్నాం. ఆ ప్రకారమే భూమి సూర్యుని చుట్టూ ప్రదక్షిణము చేయుచు సూర్యునికి చంద్రునికి మధ్య వచ్చుటచే సూర్యుని కిరణములు చంద్రుని మీద కొద్దిగా లేక పూర్తిగా పడకుండానట్లు చేయును. అందుచే చంద్రుడు మనకు మబ్బుగా కనపడును. దీనిని మనం చంద్రగ్రహణము అంటాం. మన పల్లె వాళ్ళు అంటే పూర్వీకులైతే కేతువు చంద్రుడిని మింగుచున్నాడు అని పురాణాలలో చెప్పబడింది అని పిలుస్తారు. ఇలాగా మనము గ్రహణాలు చంద్రగ్రహణం అని సూర్యగ్రహణం అని చెప్పుకుంటున్నాం. అంటే పట్టుకోవడము అని, రాహువు పట్టుకున్నాడు, కేతువు పట్టుకున్నాడు, సూర్యచంద్రుడు అనుకుంటాం కదా. దానికి ఏమంటే వారికి ఆ భూమి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు సూర్యుని యొక్క కిరణాలు చంద్రుని మీద కొద్దిగా పడినప్పుడేమో చంద్రగ్రహణము, సూర్యుడికి కొంతకాలము కనపడకుండా మబ్బుల మధ్య దాక్కున్నప్పుడు ఆ సమయాన్ని మనము సూర్యగ్రహణము అని చెప్పుకున్నాం. ఈ గ్రహాలే కాకుండా యురేనస్, నెప్ట్యూన్ అనే 2 గ్రహాలు ఆధునిక శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. సూర్యగోళమును ప్రదక్షిణం చేయుటకు బుధగ్రహానికి 88 దినములు, శుక్రునికైతే 225 దినాల ముప్పావు దినములు, భూమికి 365 పావు దినము, అంగారకునకు 1083 సంవత్సరాలు, 183 సంవత్సరాలు, బృహస్పతికి 11,086 1186 సంవత్సరాలు, శనికి 2900 2946 సంవత్సరాలు, యురేనస్కు 84 సంవత్సరాలు, నెప్ట్యూన్ గ్రహమునకు 164 సంవత్సరాలు అగుచున్నవి. సూర్యమండలంతో చేరిన వీటి అన్నిటినీ సూర్య కుటుంబము అంటారు. ఆకర్షణ శక్తి ప్రభావం వలన ఈ గ్రహములన్నిటినీ వాటి వాటి క్రమమైన మార్గములో ఉండునట్లు సూర్యగోళము చేయుచున్నది. సూర్యుడే ఈ గోళముల కల్లా ప్రధానమైన గ్రహము. తక్కినవి సూర్యుని చుట్టూ తిరుగుచున్నవి. కానీ మనము భూమి మీద నివసించటం వలన భూమినే ప్రధాన గోళముగాను తక్కిన వారిని గ్రహములుగా ఎంచుచున్నాము. చంద్రుడు తక్కిన గ్రహములన్నిటికంటే చంద్రగ్రహము భూమికి చాలా దగ్గరగా ఉన్నది. భూమి పైభాగం నుండి చంద్రగ్రహమునకు దూరము 3,84,385 కిలోమీటర్లు మాత్రమే. సూర్యగోళము వెలుతురు చంద్రగ్రహంపై పడి ఆ వెలుతురు భూమిపైన ప్రతిబింబించుటే మనకు వెన్నెల, పూర్ణిమ అని చెప్పుకుంటాం కదా, అది కలుగుచున్నది. చంద్రగ్రహము భూమి చుట్టూ పడమర నుండి తూర్పునకు తిరుగుచున్నది. కానీ భూమిని పూర్తిగా చుట్టుటకు 29 దినములు 12 గంటల 44 నిమిషాలు అవుతున్నది. దానిని మనము ఒక నెల లేదా ఒక మాసము 30 రోజులుగా లెక్క కడుతున్నాం. చంద్రగ్రహమును చేరుటకు గాను ఆధునిక శాస్త్రజ్ఞులు రాకెట్లు అను విమానముల ద్వారా ప్రయత్నం చేయుచున్నారు. రాకెట్ల ద్వారా అంటే శాటిలైట్స్, ఉపగ్రహాల ద్వారా సాధనములు అంతరిక్షంలోనికి పంపి వానిలో అమర్పబడిన కెమెరా అంటే ఛాయాచిత్రం ద్వారా మొదలగు సాధనం ద్వారా ఆ ప్రాంతమునందరి భాగములను ఫోటోల రూపంలో చూడగలుగుతున్నాం. అచ్చటి వాతావరణము వగైరా విషయాలను సేకరించి మనకు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నారు. ఈ ప్రకారం తెలుసుకున్న సమాచారం వలన మనుషులను కూడా రాకెట్ల ద్వారా ఆకాశంలోనికి పంపుచూ ఉన్నారు. వారు తిరిగి రాగానే వారి అనుభవం గ్రహించి వాని ఆధారంగా చంద్రగ్రహమునకు ప్రయాణం చేయుటకు గాను పరిశోధనలు చేయుచున్నారు. ఈ పరిశోధనలు అమెరికా, రష్యా దేశంలోని శాస్త్రజ్ఞులు గొప్ప కృషి చేయుచున్నారు. అమెరికన్ వైజ్ఞానికులు పంపిన అపోలో 11 అను అంతరిక్ష నౌక 21/7/69లో తేదీన చంద్రమండలం చేరి అందులో పయనించిన ఆర్మ్స్ట్రాంగ్, ఆల్డ్రిన్ అనేవారు మొట్టమొదటిసారిగా చంద్రమండలం పైన కాలు పెట్టినారు. చంద్రగ్రహపు విశేషపు ఇంకను బాగా తెలుసుకున్నటకు ఇంకా కూడా శాస్త్రజ్ఞులు ప్రతి సంవత్సరం ప్రయత్నం చేయుచునే ఉన్నారు. ఇక మనము భూమి గురించి తెలుసుకుందాం. అనంత విశ్వంలోని కోట్ల కొలది గోళములలో ఒకటైన ఈ భూమి ఎప్పుడు సృష్టించబడిందో చెప్పుట క్లిష్టమైనప్పటికీ భూతత్వ శాస్త్రజ్ఞులు తీవ్ర పరిశోధనలు చేసి భూమి సృష్టి జరిగి సుమారు 300 కోట్ల సంవత్సరం పైన 450 కోట్ల సంవత్సరంలోపు అయి ఉంటుందని అంచనా వేసినారు. ఇది కూడా ఊహ మాత్రమే. భూమి సూర్యుని చుట్టూ తిరుగుటకు 365 దినములు 5 గంటల 49 నిమిషాలు 12 సెకండ్లు పట్టుచున్నది. దానినే మనము ఒక సంవత్సర కాలము అంటాం. ఈ ప్రదక్షిణమే మనం సంవత్సరం అని లెక్కించుచున్నాం. భూమి సూర్యుని చుట్టూ తిరుగుట వలన మనకు ఋతువులు ఏర్పడుచున్నవి. భూమి తన చుట్టూ తాను తిరుగుటకు 23 గంటల 56 నిమిషములు కాలమగుచున్నది. ఇందువలన మనకు రాత్రి పగళ్ళు కలుగుచున్నవి. భూమి ఆకారం క్రింద పైన కొద్దిగా అదుమబడిన బంతి వలె గుండ్రముగా ఉన్నది. భూమి వైశాల్యము మొత్తము 51,06,80,000 చదరపు కిలోమీటర్లని అంచనా. ఇందులో 36,17,30,000 చదరపు కిలోమీటర్లు జలమయము, 14,89,50,000 చదరపు కిలోమీటర్లు భూభాగము. భూమి చుట్టుకొలత అయితే 40,075 కిలోమీటర్లు. భూమధ్య రేఖ పొడవు 12,756 కిలోమీటర్లు. భూమి యందలి జలరాశి మహాసముద్రముల రూపమున ఉన్నది. ఈ మహాసముద్ర భాగములు కొన్ని కొన్ని దేశములకు సమీపమున ప్రత్యేక పేర్లతో పిలువబడుచున్నది. ఉత్తర సముద్రము, మధ్యధరా సముద్రము, నల్ల సముద్రము అను శాఖలు తూర్పున, బాసిను, హడ్సను, మెక్సికో సింధు శాఖ, కరీబియన్ అనే శాఖలు పడమటి దిక్కునను కలిగి అట్లాంటిక్ మహాసముద్రము ఉన్నది. హిందూ మహాసముద్రమున అరేబియా, బంగాళాఖాతము, ఎర్ర సముద్రము అను శాఖలు కలవు. పసిఫిక్ మహాసముద్రం నందు చైనా, జపాను, పసుపు అనే సముద్రములో శాఖలు కలవు. ఆర్కిటిక్ మహాసముద్రం అంతయు మంచుతో నిండి ఉంటుంది. పసిఫిక్, అట్లాంటిక్, హిందూ మహాసముద్రములలో పసిఫిక్ మహాసముద్రం లోతు ఎక్కువగా ఉంటుంది. భూగోళం మీది భూభాగంలో ఉత్తర దక్షిణ ధ్రువముల చుట్టూ ప్రాంతంలో మొత్తము సుమారు 50 లక్షల చదరపు మైలు పోగా మిగిలిన భాగము 6 ఖండములుగా ఉన్నది. ఉత్తర దక్షిణ ధ్రువముల ప్రాంతమంతయు మంచుగడ్డతో నిండి ఉండును. ఇవి కూడా 2 ఖండములుగా ఆర్కిటిక్, అంటార్కిటిక్ ఖండములుగా వ్యవహరింపబడుతున్నవి. ఇక ఆసియా, యూరప్, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా అని ప్రపంచం మొత్తం 6 ఖండాలుగా విభజింపబడినది. ఇక ప్రపంచ జనాభా తీసుకున్నట్లయితే మనము యునైటెడ్ నేషన్స్ ప్రతి సంవత్సరము ఏమి లెక్క కడుతూ ఉన్నది. 1991 కాలంలో 538 కోట్ల పైన ఉన్నింది అని అప్పుడు లెక్క కట్టింది. ఇప్పుడు 2025 సంవత్సరాలకి ఇంకా పెరిగిపోయింది. అలాగా మిలియన్లు, బిలియన్లుగా పెరుగుతూ ఉన్నది. నానాటికి భూభాగములో జనసంఖ్య పెరుగుతూ ఉన్నది, ప్రపంచ జనాభా. మరి ఒక సంచికలో మనము ఈ విధంగా మనము నివసిస్తున్న భూమి అంటే ఈ విశ్వం మొత్తం ప్రపంచము సంబంధించిన విషయాల గురించి తెలుసుకున్నాము. మరి ఒక సంచికలో మనము నివసిస్తున్న ఏ దేశంలో ఉన్నాం, ఏ భారతదేశంలో ఉన్నామా అనే, మనము నివసిస్తున్న భారతదేశం కదా, ఈ భారతదేశానికి చెందిన విశేషాలను, విషయాలను తెలుసుకునే ప్రయత్నము మరి ఒక సంచికలో చేద్దాం. హరి ఓం తత్సత్.